ఉండవల్లిలో తన నివాసం వద్దకు వచ్చిన నరసరావుపేట సాయి సాధన చిట్ ఫండ్ బాధితులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. కారులో వెళ్తున్న సీఎం బాధితుల్ని చూసి కాన్వాయ్ ఆపి వారితో మాట్లాడారు. సుమారు 10 నిమిషాలు రోడ్డుపైనే నిలబడి వారి బాధలు ఓపిగ్గా విన్నారు. చిట్ ఫండ్ సంస్థ యజమాని 250 కోట్లకు పైగా శటగోపం పెట్టారని ఆదుకోవాలని బాధితులు సీఎంకు వినతి పత్రాలు ఇచ్చారు. సుమారు 600 కుటుంబాలు రోడ్డున పడ్డాయని సీఎం వద్ద గోడు వెళ్లబోసుకున్నారు. బాధితులకు న్యాయం చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. బాధితులను ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఎలాంటి నష్టాలు లేవు సార్.
శివప్రసాద్ సార్, అడుసుమల్లి శివప్రసాద్ అండి.
అడుసుమల్లి శివప్రసాద్ అండి. అడుసుమల్లి శివప్రసాద్
అవును సార్, అవును సార్.
అదొకటి ఇచ్చాడు సార్. వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయండి.
అమ్మాయి మాట్లాడు.
ఇల్లు కడుతున్నానని చెప్పి 20 కోట్లు పెట్టి ఇల్లు కడతా, అందరికి ఇల్లు అయిపోగానే మీకు అందరికి ఇస్తానని ఎవరికి వాళ్ళ దగ్గర బదులు తీసుకున్నాడండి. 50 కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా వాడు చేశాడు.
కుటుంబ సభ్యులను అరెస్ట్ చేస్తే బినామీ ఆస్తులు వస్తాయి సార్.
వీడికి శిక్ష పడకపోతే ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ మంది తయారవుతారండి.
ఇంకా నరసరావుపేటలో చాలా మంది వస్తారండి.
అది మా ఆవేదన.
ఉపేక్షించాం.
అవును సార్.
ఓకే సార్,
చాలా ఫర్మ్ గా ఉంటా.
ఓకే సార్,
ఉండడమే కాదు, డెమాన్స్ట్రేటివ్ చేయొచ్చు.
త్వరగా చేసి.